వికారాబాద్ జిల్లా యాలాల మండలం లక్ష్మీనారాయణపురం గ్రామంలో BJP రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి తాండూర్ మున్సిపల్ కౌన్సిలర్ శ్రీలత ఆధ్వర్యంలో BJP పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఇండియన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాల్లో ప్రచారాన్ని చూస్తుంటే ఈసారి కూడా BJPని గెలిపించుకోవాలని అందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. BJPకి మంచి ఆదరణ ప్రజల నుంచి లభిస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు పది సంవత్సరాల్లో ప్రతి ఇంటికి అన్యాయాన్ని అన్నారు. మళ్లీ అధికారంలోకి వస్తే దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని అన్నారు. కాబట్టి BJPని అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు ద్వారా సహకరించాలని లక్ష్మీనారాయణపురం గ్రామస్తులకు కోరారు.
నమస్కారం. ఈరోజు లక్ష్మీపూర్ గ్రామానికి మరి village to door to door క్యాంపెయినింగ్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రజా స్పందన చూస్తూ ఉంటే ఇక్కడికి ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ పొద్దున్నే లేచి వెళ్తున్నారమ్మా, ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతుంటే ఉపాధి హామీ పనికి వెళ్తున్నారంటే, మరి ఎవరు కల్పించారమ్మా ఈ పని అంటే, మరి ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కల్పించారా లేకపోతే ఇంకెవరు కల్పించారంటే, లేదమ్మా మాకు నరేంద్ర మోదీ గారు కల్పించడం జరిగింది.
జనాలు అంతా పనికిపోతారు ఇప్పుడు పొద్దున్న.
ఆయన పుణ్యాన ఈరోజు మేము ఎండాకాలంలో కూడా ఇంట్లో ఉండకుండా మాకు చేతికి రూపాయి వస్తుంది, మాకు నెలకు రోజు మూడు వందల రూపాయలు వస్తున్నాయంటే మరి నరేంద్ర మోదీ గారి యొక్క చలవని అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు పనికి పోయేటోళ్ళు వచ్చారు ఐదారు మంది తోలుకొచ్చారా?
మరి అంతేకాకుండా మా ఆత్మగౌరవం నిలబడే విధంగా మరి మా బాత్రూంలు కట్టించడం కానీ, మరి రేషన్ బియ్యాన్ని ఇస్తున్నారు. అలాగే కరోనా సమయంలో కూడా మేము వ్యాక్సిన్ తీసుకున్నాము. మరి ఇక్కడ ప్రభుత్వం లేకపోయినా కూడా, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే BJP ఎమ్మెల్యే లేకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు అనేవి నేరుగా వాళ్ళ ఇంటి వరకు చేరుతున్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. తప్పకుండా ఈసారి నరేంద్ర మోదీ గారికి ఖచ్చితంగా కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి తప్పకుండా అత్యధిక మెజార్టీతో ఇస్తామని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ప్రజ ఇక్కడ ప్రజల యొక్క స్పందన చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. అత్యధిక మెజార్టీ ఇక్కడ ఈ గ్రామం నుంచి వస్తుందని నేను కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.